ఈ వారం OTTలో 4 తెలుగు సినిమాలు. ఈ 4 సినిమాల్ని అసలు మిస్ కాకుండా చూడండి. ఈ వారం OTTలో రిలీజ్ అయ్యే సినిమాల సంఖ్య తక్కువే అయినా కూడా థియేటర్లోనే బ్లాక్ బస్టర్ హిట్స్గా నిలిచాయి. ప్రేక్షకులంతా ఎప్పుడెప్పుడు OTTలోకి వస్తాయా ఈ సినిమాలని ఎంతో ఆతృతగా ఎదురుచూసిన విషయం తెలిసిందే. OTTలోకి రానున్నాయి. ఇప్పటివరకు OTTలోకి వచ్చిన అన్ని సినిమాలలో ఈ సినిమాలు చాలా స్పెషల్గా ఉంటాయి. మరి ఈ వారం OTTలో అసలు మిస్ కాకుండా చూడాల్సిన ఆ తెలుగు సినిమాలేంటో, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి సినిమా కల్కి 2898 AD. ఈ వారం అస్సలు మిస్ అవ్వకుండా చూడాల్సిన సినిమా ఇది. నాగ్ అశ్విన్ సంచలన సృష్టికి మూలం ఈ సినిమా. ఈ సినిమా గురించి ఇప్పటికే పలు కథనాలు కథలు కథలుగా వినిపించాయి. అలాగే ఈ సినిమా తర్వాత మహాభారతం కథలను కూడా చూసేశాం. దాదాపు ఈ సినిమాను థియేటర్లో అందరూ చూసి ఉంటారు. కానీ ఎంతైనా OTTలో కూడా చూడాలనే ఆశ ఉంటుంది. అలాగే థియేటర్లో ఈ సినిమాను మిస్ అయిన ప్రేక్షకులు ఆగస్టు 22 నుంచి నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. నెక్స్ట్ రాయన్. జూలై 26వ తేదీన థియేటర్లో రిలీజ్ అయిన ఈ సినిమా కూడా మంచి సక్సెస్నే అందుకుంది. ధనుష్ కెరీర్లోనే తెలుగులో అత్యధిక థియేటర్స్ని దక్కించుకున్న చిత్రంగా మంచి టాక్ సంపాదించింది. అలాగే ఈ సినిమాను స్వయంగా ధనుష్ డైరెక్ట్ చేయడం, అతని కెరీర్లో 50వ సినిమా అవ్వడం విశేషం. ఈ సినిమా ఆగస్టు 23 నుంచి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. విరాజీ. టాలీవుడ్ హీరో వరుణ్ సందేశ్ నటించిన ఈ సినిమా ఆగస్టు 2న విరాజీ సినిమా థియేటర్లో రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా గురించి మాత్రం అంతగా టాక్ వినిపించలేదు. ఈ మధ్య ఎలాగూ సినిమా థియేటర్లో మెప్పించని సినిమాలు OTTలో ఆకట్టుకుంటున్నాయి. కాబట్టి ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఈ సినిమా ఆగస్టు 22న ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. గర్. కేవలం 6 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన గర్ సినిమా 5 రోజుల్లో 2.85 కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్స్ రాబట్టింది. జూన్ 14వ తేదీన రిలీజ్ అయి ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ ఇప్పుడు OTT స్ట్రీమింగ్కు వచ్చేసింది. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఆగస్టు 20 నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. ప్రస్తుతానికైతే OTTలో అసలు మిస్ కాకుండా చూడాల్సిన సినిమా లిస్ట్ ఇదే.